రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలో గత వైఎస్ఆర్సీపీ సిపి ప్రభుత్వం వెలుగు వీవోలకు మూడు సంవత్సరాలకు మించి పనిచేయకూడదనే పద్దతిలో సర్కులర్ ని జారీ చేశారు వాస్తవానికి వెలుగులో పనిచేసేటువంటి వీవోలు గ్రామ సంఘం ఉద్యోగులు వారిని నియమించుకోవాలన్నా తొలగించుకోవాలన్నా గ్రామ సంఘానికి మాత్రమే రైట్ ఉంది కానీ గత సిపి ప్రభుత్వం తెచ్చినటువంటి సర్కులర్ వలన వీవోలు చాలా మంది మనోవేదనకు గురయ్యి ఆత్మహత్యలు చేసుకున్నారు వాళ్ల ఉపాధిని దెబ్బతీసే పద్దతిలో వైఎస్ఆర్ సిపి తెచ్చినటువంటి ఆ సర్కులర్ ని రద్దు కోసం గత ఆరున్నరేళ్లుగా వెలుగు వీవోలు రాష్ట వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించాము ఈ పోరాటాల సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరనీయులు చంద్రబాబు నాయుడు గారు మా సభల దగ్గరకు వచ్చి మేము అధికారంలోకి వస్తే ఈ సర్కులర్ ని రద్దు చేస్తామని చెప్పారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దాన్ని ఈ రోజు నిలబెట్టుకున్నారు ఈ రోజు ఈ సర్కులర్ ని లో పెడుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసి దీనికి ఏపీ వెలుగు వీఓఏ ఉద్యోగుల సంఘం సీఏటీ అనుబంధ సంఘం హర్షం వ్యక్తం చేస్తా ఉంది గత ఆరు సంవత్సరాలుగా ముప్పై ఆరు గంటల ధర్నాలు చేశాము పీడీ కార్యాలయ దగ్గర మండల కార్యాలయ దగ్గర అలాగే విజయవాడ ధర్నా చౌక్లో అనేక రకాలైనటువంటి పద్ధతులు ఆందోళన చేశాం గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం హయాంలో ఎమ్మెల్యేల ఇళ్ల ముందు కూడా ముట్టడి చేసే పనిచేశాం న్యాయ పోరాటం కూడా మేము చేశాము ఈ ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని అభియన్సులో పెట్టడం కోసం మేము రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారిని కలిసి మూడు సార్లు రిప్రజెంటేషన్ చేశాం అలాగే మంత్రివర్యులు గారిని కలిసాము అధికారులు కలిసి రిప్రజెంటేషన్ చేశాం అలాగే అక్టోబర్ ఒకటో తేదీ నుండి ఆన్లైన్ వర్కులను కూడా ఆపేసే పని రాష్ట్ర వ్యాప్తంగా వివోఎల్ చేశారు మేము రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా మేము ఏ అయితే ఆందోళన చేశామో వాటిని నెరవేర్చే పని గవర్నమెంట్ చేసింది ఈ సర్క్యులర్ విడుదలవ్వటం అనేటటువంటిది వీవోల నెత్తి మీద పాలు పోసింది వాళ్ళ ఊరికి ఉపాధిని నిలబెట్టేటటువంటి పనిచేశారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వేల మంది ఉపాధిని కాపాడేటటువంటి పనిచేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి అలాగే కొండ మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాస్ గారికి సెర్క్ సీఈఓ గారైనటువంటి వాకాటి అరుణ్ గారికి వీరందరూ కూడా ఏపీ వెలుగు వీఓఎల యూనియన్ రాష్ట కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాం